Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 45వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ఛందస్సాఖిల శిఖాన్వితై ద్విజవరై సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని భేదభేదిని సుధాసారై ఫలైర్దీపితే చేతపక్షి శిఖామణే త్యజ వృధా సంసారమన్యైరలం నిత్యం శంకర పాద పద్మయుగళీ నీడే విహారం కురు. ఓ నా మానస రాజహంసమా, పలు తావులకు తిరిగి వృధాశ్రమ పొందనేలా. ఈశ్వరుని పాదారవిందద్వయమను చక్కని గూడు వేదార్థములను చెట్టుపై ఉంది. అక్కడ అనేక పక్షులు అంటే ద్విజులు హాయిగా నివసించుతున్నాయి. అది తలుచుకున్న మాత్రాన ఎదురుగా ప్రత్యక్షమై చల్లని నీడనిచ్చి సుఖమును కలుగచేయును. ఆ చెట్టుపై రసములూరించు అనేక విద్యాఫలములు కలిగి సంసార బాధలను ఆకలిని పోగొట్టును. అట్టి సురక్షితమైన ఈశ్వర పాద పద్మస్థానమను గూటిలో హాయిగా నివసింపుము. వేదబూరుహు శాఖ విస్తరిల్లిన చోటు, ద్విజ సమూహములెల్ల తిరుగుచోటు, నిత్యమై సత్యమై ప్రత్యక్షమగుచోటు, సౌఖ్యమాపాదించి సాకుచోటు, భేదంబునెడబాపు కీలకమచ్చోటు, ఫలసుధారసములు ప్రబలు చోటు, శ్రీసాంగ్రియుగ్మము చెలువందునచ్చోటు, అనువుగా నిరతంబునమరుచోటు, అట్టి నిర్భయ నీడంబునందు చేరి హాయి చిందుము చిత్త విహాయ సంబా. ఇతర సీమల విహరింప నేల చెప్పుమా, చాలు ఇకనైన వ్యర్థ సంసార సరణి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.